గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.
దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 66వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుతున్నాను. అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మును రప్పించి ఉన్నావు. దేవుడు ఈ మాట ద్వారా మనతో మాట్లాడునుగాక. ఈ యొక్క 66వ కీర్తన అంతా కూడా ఇశ్రాయేలుల పక్షమున దేవుడు చేసినటువంటి బలమైనటువంటి కార్యాలను రాస్తూ సర్వలోక నివాసులను కూడా దేవుణ్ణి స్తుతించమని ప్రోత్సాహపరుస్తూ ఉంది. ఈ యొక్క 66వ అధ్యాయము 12వ వచనాన్ని మనము స్పష్టంగా చదివినట్లయితే మొట్టమొదట రాయబడింది కదా, నరులు మా నెత్తి మీదికి ఎక్కునట్లు చేసితివి, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మను రప్పించి ఉన్నావు. ఈ మాటలను మనము విన్నప్పుడు దేవుని యొక్క కోపాగ్నికి కొన్నిసార్లు దేవుడు అత్యధికంగా ప్రేమించినటువంటి ఇశ్రాయేలుల యొక్క ప్రజలు మరి గురి అయినట్లుగా దేవుని యొక్క వాక్యము మనకి స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. వారిని ఎవరో వచ్చి శ్రమల పాలు చేయటం కాదు, కానీ దేవుడే కొన్నిసార్లు వారిని శ్రమకు అప్పగించాడు. వారి జీవితంలో మరి అటువంటి పరిస్థితులు రావడానికి గల కారణం ఏంటి అంటే, కొన్నిసార్లు వారు దేవునికి వ్యతిరేకంగా, దేవునికి లోబడకుండా నడిచిన కారణము చేత కొన్నిసార్లు వారు శ్రమకు అప్పగించబడ్డారు. అంత మాత్రమే కాదు, రెండవదిగా దేవుని కార్యములు ఎంత బలమైనవో దేవుడు వారి జీవితంలో చూపించాలని కోరుకున్నాడు. వారు అంటున్నారు కదా, నిప్పులలోనూ నీళ్లలోనూ మేము పడితిమి, నరులు మా నెత్తి మీదకి ఎక్కునట్లుగా నీవే చేసేతివి. అంటే నెత్తి మీదకి ఎక్కుట అనేటువంటి మాటను మనం చూసినట్లయితే ఇశ్రాయేలుల ప్రజలు అణిచివేతకు గురయ్యారు. ఐగుప్తు యొక్క బానిసత్వంలో వారు ఎంతగానో అణిచివేయబడ్డారు, మరి హింసించబడ్డారు. దేవుడు చూస్తూ ఊరుకున్నాడా? లేదు.
గద్దించినా శిక్షించినా ప్రేమించేది దేవుడే కదా. ఆ యొక్క బానిసత్వము నుండి వారిని విడిపించాడు. ఆ ప్రజల చేతిలో నుండి దేవుడు విడిపించాడు. నిప్పులలోనూ నీళ్లలోనూ అనగా రకరకాల శ్రమలు వేరువేరు చోట్ల వారు అనుభవించినట్లుగా పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది. ఎన్నో శ్రమలు వారు అనుభవించారు. ఎన్నో స్థలాలలో రకరకాల సమస్యలలో మరి వారు అనుభవించారు. అయితే అయినను దేవుడు వారిని విడిచిపెట్టలేదు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూసినట్లయితే, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఇది దేవుని యొక్క గొప్ప వాగ్దానము. ఇశ్రాయేలులను దేవుడు అగ్నిస్తంభముగా మరి నడిపించాడు. ఎర్ర సముద్రము వారికి ఎదురు వచ్చినప్పుడు దాన్ని చీల్చాడు, దానిలో నుంచి వారిని నడిపించాడు. ఎన్ని శ్రమలు వారు కలిగినప్పటికీ కూడా శ్రమల్లో నుండి వారిని దేవుడు సమృద్ధిలోనికి నడిపించాడు. దేవుని పిల్లలారా, మీరు కూడా రకరకాల శ్రమలను అనుభవిస్తూ ఉన్నారా? ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు చెప్పినట్లే దేవుని సన్నిధిలో మీరు కూడా ప్రార్థన చేస్తున్నారా? దేవా, అనేక మంది శత్రువులు మా నెత్తి మీదకి ఎక్కి మమ్మలను అణిచివేస్తూ ఉండగా చూస్తూ ఊరుకుంటున్నావా? నీవు చూడట్లేదా అని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారా? దేవుడు ఈ దినము మనతోనే మాట్లాడుతూ ఉన్నారు. ఆయన చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. నీవు అనుభవిస్తున్న శ్రమ శ్రమగానే ఉండిపోతుందా? నీవు అనుభవిస్తున్న కీడు కీడుగానే ఉండిపోతుందా? ప్రతి విషయంలో నీవు అనుభవిస్తున్న అపజయం అపజయంగానే ఉండిపోతుందా? కాదు కాదు. దేవుడు నిశ్చయముగా ఆ యొక్క బానిసత్వము నుండి, ఆ యొక్క అణచివేత నుండి నిన్ను బయటకు తీసుకుని రావటానికి సిద్ధంగా ఉన్నారు. ధైర్యముగా ఉండు. ఆయన ఇన్ని శ్రమలలో నిన్ను నడిపిస్తున్నప్పటికీ కూడా నీకు ఆయన తోడుగా ఉండి నీ యొక్క శ్రమల్లో నుండి సమృద్ధిలోనికి ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. అలసిపోయి అపజయానికి గురైపోయి వేదనతో ప్రార్థించటం మానేశారా? కాదు కాదు. ఒక గొప్ప విశ్వాసాన్ని కలిగి క్రైస్తవ జీవితాన్ని కొనసాగించండి. మనము క్రీస్తును అంగీకరించిన బిడ్డలము, మనము క్రైస్తవులము. క్రైస్తవ జీవితానికి విశ్వాసం, నమ్మకం ఎంతైనా అవసరం. అవి లేకుండా మనము దేవునిలో కొనసాగలేము. అంత మాత్రమే కాదు, దేవుని నుండి ఏ యొక్క అద్భుత కార్యాలను కూడా చూడలేము. ఇశ్రాయేలుల ప్రజలు మరి మనలాంటి వారి కొరకే కీర్తనను చక్కగా దేవుడు వారి ద్వారా రాయించారు. వారు అంటున్నారు కదా, భూనివాసులారా రండి, దేవుడు మా పట్ల చేసిన కార్యాలను చూడండి, ఆయన ఎంత గొప్ప దేవుడో చూచి స్తుతించండి అని ఈ యొక్క 66వ కీర్తన మనతో మాట్లాడుతూ ఉంది.
ఏ యొక్క కార్యములు ఎందైతే మీరు వేదన పడుతూ బాధపడుతూ అయా శ్రమల్లో ఉండిపోయాను, నా జీవితానికి ఇక సమృద్ధి లేదు అని బాధపడుతూ ఉన్నారో మీరు బాధపడొద్దు. ఏ విషయంలో మధ్యలో ఆగిపోయింది, ఏ విషయంలో మీరు ఓడిపోతున్నారో దేవునికి తెలుసు. యెషయా గ్రంథము 37వ అధ్యాయము 32వ వచనంలో ఒక మాట ఉంటుంది, యెహోవా ఆసక్తి దీనిని నెరవేర్చును అని. దేవుని యొక్క ఆసక్తే నీ జీవితంలో కలగ చేసుకొని కార్యాన్ని చేయటానికి సిద్ధంగా ఉంది. మనుషుల వైపు చూడొద్దు, పరిస్థితుల వైపు అసలే చూడొద్దు. పరిస్థితుల వైపు చూస్తే మనము ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. లోకం వైపు చూడొద్దు, లోకము మనల్ని వెక్కిరిస్తుంది, ముందుకు నడవనివ్వదు. దేవుని వైపు చూడండి, ఆయన యందు నిరీక్షణ ఉంచండి. ఆయన నీ కార్యాన్ని నిశ్చయముగా సఫలపరిచే దేవుడు. నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇశ్రాయేలులను ఎలాగైతే ప్రేమించాడో ఒక రకంగా చెప్పాలంటే వారికంటే ఎక్కువగా దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు. మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, మనలను రక్షించాడు, ఆయన రాజ్య వారసులుగా చేశాడు. ఆయన రూపంలో మనం ఉన్నాము గనక మనలను ఎన్నడూ విడిచిపెట్టడు, ఎడబాయడు. ఈ శ్రమలు కొద్ది దినాలు మాత్రమే, తరువాత సమృద్ధి గలటువంటి దినాలలోనికి దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. ధైర్యముతో ఉండండి, విశ్వాసముతో ఉండండి. ఈ మాటలను నమ్మినట్లయితే కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను స్వామి. ఈ దినము ఈ యొక్క వాగ్దానాన్ని ఎందరైతే నమ్మారో, విశ్వసించారో, నీ తట్టునకు చూచారో వారి హృదయాలను స్థిరపరచండి, బలపరచండి. అయ్యా, నడవలేక వారు నాయన అలసిపోయారు నాయన, అపజయాన్ని నాయన వారు ఎదుర్కొని నాయన ఎటూ తోచని పరిస్థితుల్లో బిడ్డలు ఉంటూ ఉండగా ఈ దినము ఈ వాగ్దానము ద్వారా మమ్మల్ని అందరినీ ధైర్యపరచవు తండ్రి. అయ్యా, ఎంతోమంది శత్రువులు నైనా అణిచివేస్తున్నప్పుడు, నిప్పులలోనూ నీళ్లలోనూ ఇటువంటి సమస్యలలో నడుస్తున్నప్పుడు తండ్రి ఎవ్వరూ సహాయము చేసేవారు లేక, చుట్టూ ఉన్నవారు ఎవ్వరూ కూడా ఆదుకోక నలిగిపోతున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి ప్రభువా. ఏ దిక్కు నుండి సహాయం వస్తుందా అని ఎదురు చూస్తున్నటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రజలు ఉన్నారు ప్రభువా. వారిని కనికరించు నాయన. ఈ దినమంతా వారికి మీరు తోడుగా ఉండండి, వారిని బలపరచండి, ఈ మాటల ద్వారా వారిని ధైర్యపరచండి. అయ్యా, ఒక గొప్ప సాక్ష్యాన్ని మేము వినున్నట్లుగా మీరు కృప చూపించి బిడల యొక్క మార్గాన్ని మీరు సరళము చేసి ఉన్నత స్థాయిలోనికి బిడ్డలను నడిపించి అన్ని విషయాలలో సమృద్ధిని కలగ చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.
బ్రతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.